జగన్ 5 ఏళ్ల పాలన రైతు వ్యతిరేక పాలనగా మారినందుకు నిరసిస్తూ రైతు పక్షాన న్యాయం జరిగేందుకు పాలకొల్లు నియోజకవర్గంలో ఫిబ్రవరి 2వ తేదీ నుండి 3 రోజుల పాటు రైతు పోరుబాట పాదయాత్ర చేస్తున్నట్లు పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు తెలియజేశారు.
రైతుకు జరిగిన అన్యాయంపై ప్రభుత్వాన్ని నిలదీసేందుకు జరగబోయే అసెంబ్లీ సమావేశంలో కూడా నా గళం వినిపిస్తానని తెలిపారు. అధికారంలోకి రాబోయే tdp jenasena ప్రభుత్వంలో రైతుకు న్యాయం జరుగుతుందని భరోసా, ధైర్యం పాదయాత్ర ద్వారా కల్పిస్తానని చెప్పారు.
ఈరోజు ప్రత్యేకించి ఈ యొక్క పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మీ అందరికీ తెలుసు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క 4.5-5 సంవత్సరాల పాలనంతా కూడా రైతు వ్యతిరేక పాలనగా, రైతు దగా పాలనగా, రైతు మోస పాలనగానే ఈ జగన్మోహన్ రెడ్డి పాలన కనిపిస్తున్నటువంటి పరిస్థితి, చూసినటువంటి పరిస్థితి. దేశానికి వెన్నెముక రైతు అంటాం. వ్యవసాయంలో సాయం అనే పేరుంది తప్ప రైతుకు మాత్రం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ సాయం అందనటువంటి పరిస్థితి, దుస్థితి ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ పాలకొల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, jenasena ఆ రైతుల పక్షాన, ఆ దగాపడ్డ రైతుల పక్షాన, ఆ మోసపోయినటువంటి రైతుల పక్షాన ఏదైతే ఫిబ్రవరి 2వ తేదీ నుంచి ఏదైతే శివదేవుని చిక్కాల ఉదయం 8 గంటలకు మరి రైతు పోరుబాట పాదయాత్ర ప్రారంభించి శివదేవుని చిక్కాల నుండి బల్లిపాడు, దగ్గులూరు, లంకలకోడేరు, కాపవరం, వడ్లవానిపాలెం, జున్నూరు మీదుగా ఏదైతే పోడూరు మండలానికి సంబంధించి మట్టపోరు గ్రామం వరకు మొదటి రోజు ఈ యొక్క పోరుబాట పాదయాత్ర కొనసాగుతుంది. రెండవ రోజు మరి మట్టపోరు నుంచి పెనుమదం, రావిపాడు, నేరేడుమిల్లి, మేడపాడు మీదుగా ఆరిపేట, ఎలమంచిలిలో ఆ రోజు రెండవ రోజు పాదయాత్ర కొనసాగుతుంది. మూడవ రోజు 4వ తేదీన ఎలమంచిలి నుండి మళ్ళీ ప్రారంభమై ఎలమంచిలి నుండి కాజా ఓటాడ, కాజ ఈస్టు, కాజా వెస్టు, పెదమామిడిపల్లి, దిగమర్రు, కొత్తపేట వరకు మూడవ రోజు ఈ యొక్క రైతు పోరుబాట పాదయాత్ర ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆ రైతుకు అండగా తెలుగుదేశం పార్టీ, jenasena మరి ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పాదయాత్రను నిర్వహిస్తున్నామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క పాదయాత్రలో ఏదైతే ఈ యొక్క దగా పడినటువంటి, మోసపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పక్షాన మరి రేపు పాదయాత్ర ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం, అదేవిధంగా రేపు జరిగేటువంటి అసెంబ్లీలో కూడా ఆ రైతుల పక్షాన మరి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని అసెంబ్లీ పక్షాన కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీయడం కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వం దిగి వచ్చి ఆ రైతుల్ని కనుక ఆదుకోకపోతే, ఆ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చకపోతే రేపు రాబోయేటువంటి రోజుల్లో వచ్చేది తెలుగుదేశం jenasena ప్రభుత్వమే కాబట్టి ఆ jenasena తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ఆ రైతులందరికీ కూడా న్యాయం చేస్తాం అనేటువంటి ఒక భరోసా, ఒక భద్రత, ఒక ధైర్యం ఆ రైతులకందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రైతు పోరుబాట పాదయాత్రను రేపు ఫిబ్రవరి 2వ తేదీ నుంచి 3వ తేదీ, 4వ తేదీ వరకు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 మండలాల్లో కూడా నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క రైతు పోరుబాట పాదయాత్ర ద్వారా ఈ ప్రభుత్వానికి మా యొక్క డిమాండ్స్ ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ.